ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం తృతపాషాంకుశపుష్పబాణచాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవాని శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి అలల్తాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది ఈ యొక్క దోషాల్ని ఉన్నాయని చెప్పి తెలుసుకొని ఓ భయపడిపోతూ ఉంటారు చాలా సింపుల్గా రూపాయి ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే ఉండి చేసుకోవాలి లేదు మేము సంపద పర్లేము అనుకుంటే ఎటువంటి పూజాది కార్యక్రమాలు మీకు మీరుగా చేసుకోవడము లేకపోతే ఎవరినైనా పురోహితులను పిలిపించుకొని చేసుకోవడం ఎలా చేసుకోవాలి అనేటువంటి విషయాలని ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నాం అవి ఏమిటి అంటే ఎందుకంటే చాలా మంది అడిగారు నన్ను ఈ ఐదు అంశాలు ఒకే దాంట్లో కలిపి చెప్పండి ఒక్కొక్కటి విడిగా కాకుండా అందుకనే చెప్తున్నాను ఒకటి సర్పదోషం చాలా భయపడిపోతుంటారు దీనిలో దోషం అంటుంటారు కానీ కాల్సర్ప దోషం జన్మజాతకానికి అప్లై చేయకూడదు దేశకాల గోచారాలకే ఇది ఎక్కడా లేదు పరాసర దీంట్లో గుర్తుపెట్టుకోండి ఇక రెండోది దోషాలు అంటే మూడయ్యాయి నాలుగోది దేవతా శాపాలు ఐదోది స్త్రీ శాపము ఇప్పుడు ఈ స్త్రీ శాపం ఎలా వస్తుంది వీటన్నిటికీ ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులు వెళ్తా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి డీటెయిల్డ్గా నేను మీకు చెప్తాను అలాగే ఎండింగ్లో అసలు జాతకమే లేని వాళ్ళకి ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి ఆ సిమ్టమ్స్ను బట్టి మీకు ఇది ఉంది అని అర్థం చేసుకుని మీరు ఎలా చేసుకోవాలని కూడా చెప్తాను కర్కాటక లగ్నానికి ముఖ్యంగా మీకు సర్పదోషం ఎలా ఏర్పడుతుంది మీ యొక్క చంద్రుడు కనుక రాహుకేతు మధ్యలో పడ్డా అలాగే మీకు సర్పగ్రహాలు అయినటువంటి రాహుకేతువులు చంద్ర రాసులు అంటే మీ లగ్నంలో ఉన్నా ఈ చంద్రుడు వెళ్ళి పాపగ్రహ సంబంధాలతో ఎక్కువగా పాపగ్రహ సంబంధాలు రవితో కలి మన రాహు కేతులతో కలిసి ఉన్న సర్పదోషం అంటారు దీనికి ఏంటి మీకు ఫలితం ఏమవుతుంది మానసిక వ్యధ అంటూ ఉంటారు దీనికి చాలా సింపుల్గా అమ్మవారి యొక్క నామాలు అంటే లలితహాస నామాలు మెడిటేషన్ లాగా ఇలా కూర్చొని చేయండి మనస్తో వినండి చెవులతో వినండి అలా ఆ మాధుర్యాన్ని అనుభవించండి నూటికి నూరు శాతము మీకు ఆ సర్పదోషం పోతుంది లేదు మీకు దగ్గరలో రావి చెట్టు ఉంది చక్కగా వెళ్ళి అది ఒక రక్షణం చేసుకుని వాటి మీద వేయండి లేదా కళహస్తికి వెళ్ళిపోండి ఇక అదేవిధంగా దోషాలు ఏ గ్రహ ప్రభావం ఇక్కడ మీకు మాతృకారకుడు పూర్వజన్మ కర్మకారకుడు ఒక్కడే అంటే శుక్రుడు మీకు అవుతాడు ఈ శుక్రగ్రహం గనక పాడైంది అని అనుకుంటే గనక ఏమవుతుందంటే శుక్రుడు పర్టికులర్గా మీకు వేటికి కారకుడు అని చెప్పి చూసుకున్నట్లయితే ఈ శుక్రగ్రహం మీ జాతకంలో ఉదాహరణకి పాడైంది అంటే భూకారకుడు విద్యాకారకుడు మాతృకారకత్వం అయినటువంటి చంద్రుడు కూడా పాడయ్యాడు అప్పుడు ఏమవుతుంది ఇంట్లో ఉండలేక బయటికి వెళ్ళి అక్కడైతే విద్యా సంబంధించిన విషయంలో కొంత డిస్టర్బెన్సెస్ అయ్యి పూర్వజన్మ కర్మ ఏదో రూపంలో వెంటాడుతున్నట్టుగా ఏదో మళ్ళీ ఏదో ఇల్లు ఏదో కారు కొనుక్కోవడం అది ఏదో డిస్టబెన్సెస్ అవ్వడం లేదో గృహం కొనుక్కోవడం అదేదో డిస్టర్బ్ అవ్వడం ఎక్కువ లోన్ తీసేసుకోవడం మనం ఇలాంటివి ఏర్పడుతుంటాయి అంటే మీరేంటి మీ లగ్నం నుంచి చంద్రుడు శుక్రుడు పాడవుతున్నాడా లేదా బాగున్న చెక్ చేసుకోండి ఇది అర్థమైపోతుంది మీకు దీనికి ఏం భయపడాల్సిన పని లేదు దీనికి మీరు ఓం వదన స్మర గృహతోరణ గృహతో ఊరణ చేసుకోండి అద్భుతంగా ఉంటుంది ఇది గృహ సంబంధించిన భావన సంబంధించిన దోషాలు ఉండిపోవడానికి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మాతృదోషం ఉన్నప్పుడు కొట్లాడకూడదు గుర్తుపెట్టుకోండి పితృదోషం మీకు గురువు అంటే ఇక్కడ ఏమవుతుంది అంటే గురువు సహజంగానే దేవతా సంబంధంగా చెప్తూ ఉంటారు మీ లగ్నానికి శుభుడు అయితే మరి పితృదోషం ఇస్తాడా అంటే పితృదోషం ఇస్తే గొడవ పెడుతూ ఉంటాడు తండ్రితోనే వెళ్ళి కోర్టు కేసుల్లో కోర్టు దాన్ని చూస్తూ ఉంటాను తల్లి కొడుకు మీద కేసు వేసింది తండ్రి కొడుకు మీద వేసాడు లేకపోతే ఒక అంటే ఎలా ఉంటుందంటే గవర్నమెంట్ రిలేటెడ్ సంబంధించినవే లేకపోతే లీగల్ రిలేటెడ్ వాళ్ళే వీళ్ళ మీద కేసు వేశారు వీళ్ళు లీగల్ వాటి మీద కేసు వేసారు అంటూ చేశారు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి మీకు దేవతా శాపం ఉన్నా పితృదోషం ఉన్నా పితృదోషం ఉంటే ఏమవుతుంటుందంటే ఇక్కడ పిల్లలు పుట్టడానికి లేకపోతే మీకు పిల్లలు పుట్టి వాళ్ళ పెరిగి కూడా వాళ్ళు సరైనటువంటి మార్గంలో లేరు అనే ఒక చిన్న బాధ మిమ్మల్ని వెంటాడుతుంటుంది అలాంటప్పుడు దత్తాత్రేయ పారాయణం చేయడం ఇది రెండుకి పనిచేస్తుంది మీ లగ్నానికి అంటే ఏంటి త తండ్రితో సఖ్యతకి ఈ యొక్క దేవతా సంబంధించిన శాపానికి కూడా మీకు ఇబ్బంది తగ్గిస్తుంది ఇక అదేవిధంగా చూసుకున్నట్లయితే శాపం ఇక్కడ శుక్రుడే మళ్ళీ ఇవైనా వస్తాడు కర్కాటకానికి అంటే కారకుడు అంటే ఏమిటి ఒక్కసారిగా మీ లగ్నానికి శ్రీశాపము మాతృదోషాన్ని అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ సర్వసాధారణంగా పూర్వజన్మ కర్మని ఈ మూడుని ఒక్క శుక్రుడు రోజులు చేస్తుంటాడు కాబట్టి శుక్రగ్రహం మీకు ఎలా ఉందో తెలుసుకున్నారంటే మీ లైఫ్ కంప్లీట్గా సెట్ అవుతుంది అమ్మవారి ఆరాధన ముఖ్యంగా మీరు నిత్యము మీ లైఫ్ చేయవలసినటువంటి మీ లైఫ్ అంతా చేయవలసింది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయండి మరి జాతకం లేదు కానీ నాకు ఏదో దోషం ఉందని అనిపిస్తుంది అన్నప్పుడు సింటమ్స్ ఏంటి మొట్టమొదటిగా మనం సర్పదోషాన్నే తీసుకుందాం సర్పదోషం యొక్క సింటమ్స్ ఎలా ఉంటాయంటే మీరు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు ఎంతో మంచి వాళ్ళు అయి ఉన్నా కూడా చాలామంది అంటుంటారు చూడండి నేను ఎవ్వరికీ అన్యాయం చేయలేదండి కానీ ఎందుకు నాకు ఇలా ప్రతికూలంగా ఉంది నేను ధర్మంగా ఉన్నాను దేవత దేవాలయాలకు వెళ్తున్నాను నిత్య పూజ చేసుకుంటున్నాను నిత్య దీపాలు ఆరాధన చేస్తున్నాను గాయత్రి చేస్తున్నా ఎందుకు అనుకూలించట్లేదు అంటుంటారు అంటే మీకు కాలం అనుకూలించట్లేదు కానీ కాల సర్పదోషం అంటారు అయితే ఈ కాల సర్పదోషము దేనికి అందరూ అనుకునేది ఉట్టి కాలసర్పదోషం కాలానికి అంటే ఏంటి ఈ దేశంలో మనకి వానల్లో వర్షాలు వస్తాయి తుఫాన్లు వస్తాయి ఇలాంటి వాటికి చెప్పడానికి కానీ ఈ కాలసర్ప యోగంలో ఉన్నప్పుడు మీకు ఎఫెక్ట్ ఉంటుందా అంటే దేశకాల పరిస్థితులు మనకి చూడండి కరోనా వచ్చింది జనరల్గా అందరికీ ఎఫెక్ట్ ఉంటుంది అప్పుడు మీ ఒక్కరికను కాదు కాలసర్పదోషం అనేది అందరికి ఎఫెక్ట్ వచ్చేది ఇది కాలంలో ఏర్పడినప్పుడు అని ఇవన్నీ అని సర్పదోషం ఉంది అప్పుడు ఏమవుతుంటుంది అంటే మీకు ఎక్ ఎప్పుడు ఎక్కడో దగ్గర ఒక శత్రువు ఒక ఏర్చపడేవాడు పడేవాడు మనం అంటే నచ్చని వాడు మనం ఎంత ధర్మంగా ఉన్నా సరే నచ్చనివాడు ప్రతి దాంట్లో ఇన్వాల్వ్ అయిపోయి వాడు మనల్ని ఒక సర్పంలో మనల్ని ఎప్పుడు అక్కడి నుంచి తొలగిద్దామా అని మనం మీద ప్లాన్ చేస్తూ ఉంటాడు అదేంటంటే మనం పూర్వజంగలో చేసిన కర్మ ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి మనకి ఒక జరుగుతుంది అంటే అది పాస్ట్ లైఫ్ లో మనం చేసుకున్న కర్మ ఆ రూపంలో ఆ వ్యక్తిలోకి ఎంటర్ ఇస్తుంది అలా కాదండి మన కర్మ కాదు వాడే కావాలని చేస్తున్నట్టు వాడు కొత్త కర్మని క్రియేట్ చేసుకుంటున్నాడు అది మనం అర్థం చేసుకొని నిత్య దీపారాధన రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేసి వాటికి పసుపు కుంకుమంగా అర్థం చేయడం లేదంటే మేము బాగా సంపన్న పనులు మాత్రం సర్పదోషం క్లియర్ అవ్వాలి అంటే నవనాగ శాంతి చేసుకోవచ్చు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అది క్లియర్ అవుతుంది అందులో ఎటువంటి సందేహం లేదు మంచి పురోహితులు ఉంటాయి వాళ్ళు చేత చెప్పి చేయించుకోండి ఇక రెండోది ఇక్కడ మాతృపితృదోష అసలు ఇవి ఎందుకు ఏర్పడతాయని తెలుసుకోవాలి మూలం తెలుసుకోవాలి మనం ఇప్పుడు కూడా ఏర్పడింది అని కాదు జాతకం తెలియదు కానీ మదర్తో పడట్లేదు అందరూ నలుగురు పిల్లలు ఉంటే ఒక్కోసారి చూడండి నలుగురు సంతానం ఉంటారు తల్లిదండ్రులు చాలా మంచి వాళ్ళు చాలా ధర్మాత్ములు అయినా ఎందుకో ఆ అబ్బాయికి తల్లికి పడదు లేదా అబ్బాయికి తండ్రికి పడదు ఏమిటి అర్థం కాదు ఆ అబ్బాయి ఒక రకంగా ప్రవర్తించడం లేకపోతే మీ ఈ అబ్బాయో లేదా ఈ అమ్మాయి దగ్గరికి వచ్చేసరికి వాళ్ళ యొక్క ప్రవర్తనలో చాలా మార్పులు వచ్చేస్తుంటాయి ఏమిటి ఇలా మార్పులు వచ్చేస్తున్నాయి అని అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకు కూడా అర్థం కాదు తల్లిదండ్రులకు కూడా అర్థం కాదు లోపల లోపల వాళ్ళు ఫీల్ అవుతుంటారు ఏమిటి నేను ఈ అబ్బాయి దగ్గరికి వచ్చేసరికి నాకు డబ్బులు చాలవు అరే ఇప్పుడు లేవురా అంటే వాడు ఫీల్ అవుతుంటాడు లేకపోతే ఇప్పుడు లేవు అమ్మ తర్వాత చూద్దామంటే ఫీల్ అవుతుంది అందరికీ ఇచ్చో నాకు మాత్రం ఇవ్వ అంటే ఏంటవుతుందంటే మాతృపితృ దోహశ ఉన్నప్పుడు వాళ్ళు వాంటెడ్గా పూర్వజన్మంలో ఉన్నటువంటి కర్మ వల్ల చేసేది ఒకటి అయితే గా చేస్తున్నట్టు కూడా కొన్నిసార్లు అనిపిస్తుంటది పిల్లలకి కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుంది తల్లిని పూర్వజన్మల్లో ఏదో ఇబ్బంది పెట్టాడు అది ఈ కర్ణ ఈ జాతకుడే జాతకుడు కావచ్చు జాతకురాలు కావచ్చు అనుభవించాలి అలాంటప్పుడు తెలియక చేసే పిచ్చి పనులు ఏంటంటే మళ్ళీ తల్లితో మళ్ళీ ఫైట్ చేస్తూ ఉంటాడు దూరంగా ఉండండి దూరంగా ఉండటంటే ఆవిడ వదిలేమని కాదు ఏమన్నా సరే సైలెంట్గా ఓకే అమ్మా రైట్ మీ పని మీద చేసుకోండి శ్రీమాత్రే నమ అనుకుంటూ ఉండండి ఖచ్చితంగా క్లియర్ అవుతుంది సమస్య అనేటువంటిది లేదా మెడిటేషన్ చేసుకోండి అమ్మవారిని పట్టుకోండి అమ్మ నేను పూర్వ జన్మలో తల్లినేది ఇబ్బంది పెట్టుకుంటాను చికాకు పెట్టుకుంటాను చాలా నవల బాధపడి ఉంటుంది ఈ జన్మలో అందుకే నాకు ఈ కర్మ ఈ రూపంలో వచ్చింది అని అనుకోని ఏమీ అనుకుండా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి ఒక్కోసారి అత్తగారి రూపంలో కూడా వస్తుంది కాకపోతే అది కొంచెం దశమ స్థానము చతుర్థ భావాలు కూడా పాడవుతాయి అక్కడ ఇక పితృదోషం పితృదోషం అనేది సింహరాశి పాడైన రవి పాడైన మీ లగ్నం నుంచి తొమ్మిదో స్థానం పాడైనా వస్తుంది కామన్ గా అయితే ఇక్కడ మీకు ఎలా ఉంటుందంటే తండ్రి పాపం ఏదో మీకు సేవ్ మీకు ఫేవర్ చేద్దామంటుంటే గొడవ వస్తుంటది మీరు ఏదైనా చేస్తుంటే తండ్రి ఒప్పుకోడు అది ఎలా ఉంటదంటే తండ్రి రూపంలో కొంత వస్తుంది కొన్నిసార్లు మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా పితృ దేవతల అనుగ్రహం ఉండదు అక్కడ ఎందుకు అంటే ఎక్కడో పితృదేవతల యొక్క లైన్ కట్ అయిపోయింది మీ వంశంలో కట్ అయిపోయినప్పుడు ఏమవుతుంది దాని సిమ్టమ్స్ ఎలా ఉంటాయంటే సంతానం సరిగ్గా లేకపోవడము తక్కువ ఏజ్లోనే మరణి మరణాలు జరగడం చూడండి కొంతమంది అంటుంటారు మీరు చూస్తే కనుక ఏమిటోనండి మా ఇంట్లో నలభై నలభై ఐదు ఎలా కంటే ఎక్కువ బతకట్లేదు మగపిల్లలు తెర చూస్తేనేమో పిల్లలేమో ఏమో అయిపోతున్నారు బికాస్ ఆఫ్ మీకు ఉండేటువంటి పూర్వజన్మ కర్మల్ని తీసేటువంటి శక్తి దేవతలకి పితృదేవతలకి ఉంటుంది అంటే పూర్తిగా తీసేయడం అని కాదు దాని నుంచి రక్షింప ఒక రక్షణ కవచంగా నిలబడుతుంది వాళ్ళ యొక్క ఆశీర్వాదం అనేటువంటిది కాబట్టి ఇక్కడ ఏమవుతుందంటే ఈ యొక్క కాంబినేషన్స్ ఎప్పుడైతే ఇలా ఉన్నాయో మీకు ఇబ్బంది వస్తూ ఉంటుంది అప్పుడు కూడా ఏంటి తండ్రితో ఫైటింగ్ చేయడం తండ్రి ఏదో ఇవ్వకపోవడం నలుగురిలో నలుగురికి ఒకలాగా మీకు ఒకలాగా చేయడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఎందుకంటే అక్కడ నుంచి దోషం ఉంది యోగం లేదు ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే అక్కడ దోషం ఉంది యోగం లేకపోవడం వల్ల దోషం వల్ల రావట్లేదు యోగం ఉండి ఉంటే వచ్చేది అని మీరు అర్థం చేసుకోవాలి దానికి సింపుల్గా నేను ఇందాక చెప్పినట్టుగా పిత్ నిత్య పి పితృతర్పణాలు లేనట్లయితే అమావాస్య నాడైనా సరే పితృదేవతల సం పరంగా మీరు అంటే వాళ్ళ కోసం అన్న స్వయం పాకం ఇవ్వడము అంటే బియ్యము రెండు రకాల కూరగాయలు పప్పు ఉప్పు మిరపకాయలు ఇవన్నీ కల్పిస్తారు అంటే వంట సామాగ్రి ఏవైతే అంతా కూడా ఇస్తారు అలా ఒక బెండకాయ ఒక వంకాయ ఇస్తే పాపం వాళ్ళకి సరిపోరు వాళ్ళు పాపం బాధపడతారు అది ఇక దేవతా శాపం దేవతా శాపాలు అసలు ఎందుకు వస్తాయి అంటే అందరూ ఏమనుకుంటారు పూర్వీకుల్లో ఎవరో గుడిలో ఏదో చేశారు విగ్రహం ఎక్కువ పోయారు మురారీ సినిమాలలోగా అనుకుంటారు కాదు అది చాలా పెద్ద దోషం అది అది తప్పని కాదు నా ఉద్దేశంలో కానీ ఇక్కడ ఏమిటి అంటే మీ యొక్క పూర్వజన్మల్లో లేకపోతే ఈ జన్మల్లో కూడా ఇంట్లో చేసేటువంటి అగ్నితో చేసేటువంటి దోషాలు కొన్ని ఉంటాయి అంటే స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళడం స్త్రీలు బయట చేరినప్పుడు వంటగదిలోకి వెళ్ళడం ఇవన్నీ కూడా కొంతవరకు అగ్నిదేవుడికి సంబంధించిన శాపాలు కొంత సర్పదోషాలు కూడా వస్తాయి వాటి వల్ల అలాగే దేవతా సంబంధించినటువంటి విషయంలో కొన్ని చూడండి కొన్ని ఎన్వర్న్మెంట్ డిపార్ట్మెంట్స్లో ఉంటూ అక్కడ సొమ్ముని తినేయడం లేకపోతే దేవుడు మాన్యాన్ని అంటే దేవుడు అంటే భగవత్ సంబంధించిన ఆలయానికి సంబంధించినటువంటి భూములు ఉంటే వాటిని జాగ్రత్తగా వాళ్ళు కైవసం చేసుకుని వాటిని వాడేసుకోవడం అది చాలా పెద్ద దోషం అదేంటంటే ఒక వంశ వంశాలను నాశనం చేసే అసలు గుర్తుపెట్టుకోండి అస్సలు పొరపాటును కూడా అసలు మీకు దానమిస్తేనే ఎవరైనా భూమి దానం ఇచ్చారనుకోండి పురోహితులకి ఎవరికైనా బ్రాహ్మణులకు ఇవ్వాలి ఏదో కుజదోషం ఉంది అని భూదానం ఇచ్చారు అంటే కుజదోషం ఉంటే అందరూ ఇవ్వాలని కాదు నాలుగో స్థానం పాడే ఇస్తారు అప్పుడు ఆ తీసుకున్నటువంటి బ్రాహ్మణుడు పురోహితుడు ఎవరైతే తీసుకుంటే పురోహితుడు అనుకోండి ఇంకోరు అనుకోండి గాయత్రి చేయాలి కొన్ని లక్షల కోట్ల గాయత్రి చేస్తే కానీ అది భరాయించే శక్తి రాదు లేనట్లయితే ఏమవుతుందంటే అది ఎన్ని రేణువులు ఉన్నాయో అన్ని జన్మలని నరకం అనుభవిస్తాయట గాయత్రి భూ భూదానం అంటే తీసి కాదు భూదానము సువర్ణదానం ఇలాంటివన్నీ ఇవేవో నవగ్రహాలకు ఇచ్చే చిన్న చిన్న దానాలాంటివి కాదు అందరూ సరదాగా తీసేసుకుంటారు సువర్ణ దానం అండి ఇచ్చేసేయండి అని అది ఇది కాదు కాబట్టి దీనికి మరి ఏమిటి అంటే ఓం హరణేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనవషరి అనే మంత్రం చేసుకోండి ఇక ఆఖరిగా స్త్రీ శాపం ఏమి లేదు ఇక్కడ స్త్రీని ఇబ్బంది పెట్టాడు జీవుడు వస్తుంది ఆ దోషం ఆ రూపంలో వస్తుంది అందుకని మీరు ఎక్కడికి వెళ్ళినా మీ జాతకం లేకపోయినా మీకు సిమ్టమ్స్ ఏమీ అర్థమవుతుంటాయి అంటే ఎక్కడికి వెళ్ళినా చిన్నప్పటి నుంచి కూడా ఒక స్త్రీ మూలకంగానే మీరు ఇబ్బంది పడుతూ ఉంటారు అది పక్కింట్లో ఆడపిల్ల కావచ్చు మీ ఇంట్లో ఉండే ఆడపడుచులు కావచ్చు లేకపోతే మీ అత్తగారు కావచ్చు ఎవరైనా కానీ లేకపోతే మీకు సొంత చెల్లి కావచ్చు సొంత భార్య కావచ్చు ఎక్కువగా భార్య రూపంలో వస్తుంది స్త్రీ శాపం ఎక్కువగా అందుకే లేదా వివాహ శాపం వివాహ రూపంలో వస్తుంది కొంతమందికి మరి దీనికి ఏమిటండి శ్రీమాత్రే నమ ఈజ్ ద బెస్ట్ రెమెడీ అలాగే వివాహ రూపంలో వస్తుంది వివాహం అవ్వట్లేదు అన్నప్పుడు ఒకసారి ఫస్ట్ మీరు ఆగ్నేయం చెక్ చేసుకోవాలి ఆగ్నేయం పాడైతే కూడా శుక్ర దోషమైంది అక్కడ శుక్రుడు కారకుడు కాబట్టి ఇబ్బంది వస్తూ ఉంటుంది అలాంటప్పుడు మీరు చేయవలసింది ఓం శ్రీమాత్రే నమతో పాటు వివాహం అవ్వట్లేదు అనుకున్నప్పుడు ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయ నమ ఒక్కోసారి వివాహం అయ్యి కొన్ని కొన్ని ఇబ్బందులు పడుతూ ఉంటారు అలాంటి వారు ఓం శివకామేశ్వర అంకస్త శివాస్వాధీన వల్ల బాయ్ నమ లేదంటే అప్పులు ఉన్నాయండి సర్పదోషం వల్లే నాకు అప్పులు అయిపోయింది చెప్తున్నారు అన్నప్పుడు ఓం అపర్ణాయ నమ ఫినాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి ఓం సంపత్కరీ సమారూఢ సింధుర భ్రజ నమః నమ చేసుకోండి ఇలాగ అనేకమైనటువంటి నామాలు అమ్మవారి ఉన్నాయి అది మీరు చేసుకుంటే చాలు మీరు ఏవో నాకు డబ్బులు లేవు అమ్మ నేను చేసుకున్నాను ఏమీ భయపడకండి అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి